ఈనాడు మనం పదకొండేళ్ల పరివర్తనాత్మక మౌలిక సదుపాయాల అభివృద్ధిని దేశంలో చూస్తున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో జీవన సౌలభ్యం కోసం సాంకేతికత ఒక శక్తివంతమైన సాధనంగా మార్చడంతో ఒక దశాబ్ద కాలంలో దేశం ముఖ చిత్రం మారిపోయింది. దీనిపై మరిన్ని వివరాలు.
గత దశాబ్దంలో ప్రభుత్వం సమ్మిళిత అభివృద్ధి, జీవన సౌలభ్యం కోసం శక్తివంతమైన సాధనంగా సాంకేతికతను ఉపయోగించుకుంది. ఈ పయనంలో ప్రజలు డిజిటల్ చెల్లింపులను అమలు చేయటం ఒక గొప్ప విజయం. గత నెలలోనే దాదాపు ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైన ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై ఏడు కోట్లకు పైగా యూపీఐ లావాదేవీలు నమోదయ్యాయి. యూపీఐ ఇప్పుడు U A E, Singapore, Bhutan, Nepal, Sri Lanka, France, Mauritius దేశాల్లో విస్తరించింది. ఇది భారత్ను డిజిటల్ చెల్లింపుల్లో ప్రపంచ మార్గదర్శిగా మారుస్తోంది. మన దేశంలో తొంభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం జిల్లాల్లో ఫైవ్ జీ విస్తరణతో పాటు డేటా ఖర్చులో తొంభై ఆరు శాతం నికర తగ్గుదల భారతదేశ డిజిటల్ పరివర్తనలో కొత్త శకానికి నాంది పలికింది. దీనికి అదనంగా భారత్ నెట్ పథకం కింద రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షలకు పైగా గ్రామ పంచాయతీలకు బ్రాడ్బ్యాండ్ అందుబాటులో ఉంది. గత పదకొండేళ్లలో దేశంలో ఇంటర్నెట్ వినియోగదారుల సంఖ్య రెండు వందల ఎనభై శాతం పెరిగింది. భాషిని వంటి కార్యక్రమాలు భాషా అంతరాలను తగ్గిస్తున్నాయి. ఇరవై రెండు భారతీయ భాషల్లో ఏఐ ఆధారిత అనువాదాన్ని ప్రారంభించాయి. ఆధార్ ప్రామాణీకరణ ద్వారా ఆధారితమైన లబ్ధిదారుల ఖాతాలకు ప్రత్యక్ష నగదు బదిలీ వ్యవస్థ, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ లక్షలాది మంది నకిలీ లబ్ధిదారులను గుర్తించి తొలగించడంతో పాటు నగదు బదిలీ పారదర్శకంగా ఉండేటట్టు చూస్తోంది.